ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడమే పరమావధిగా ఆర్టీసీ సంస్థ ముందుకు సాగుతుంది. కొన్నిసార్లు డ్రైవర్లు సెల్ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తుండటంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో వీటిని చెక్ పెట్టాలని సంస్థ నిర్ణయించింది. ఈ మేరకు విధులు నిర్వహించే డ్రైవర్ల వద్ద సెల్ఫోన్లు ఉండకూడదని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి ఈ విధానం అమలులోకి రానుంది. కార్పొరేషన్ పరిధిలోని 11 రీజియన్ల నుంచి ఒక్కో డిపోను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. ఫలితాల మేరకు దశల వారీగా అన్ని డిపోల్లో అమలు చేయనున్నారు. డ్రైవర్ విధుల్లో చేరే ముందు తన సెల్ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి డిపోలోని సెక్యూరిటీ అధికారి కార్యాలయం వద్ద డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. విధులు ముగించుకునే ముందు తిరిగి తీసుకోవాలి. ఇంటి నుంచి కానీ అత్యవసర సమయాలలో సంబంధిత డ్రైవర్కు సమాచారం అందించడానికి డిపోలో ప్రత్యేకంగా ఓ సెల్ ఫోన్ నెంబర్ను అందుబాటులో ఉంచుతారు. ఆ నెంబర్కు కాల్ చేసి సమాచారం ఇస్తే సంబంధిత బస్ కండక్టర్ ద్వారా సదరు డ్రైవర్తో మాట్లాడిస్తారు. అమలు చేసే డిపోలు: Farooq Nagar Hyderabad district, Kukatpally Secunderabad, Kollapur Mahabubnagar district, Sangareddy Medak district, Miryalaguda Nalgonda, Vikarabad Rangareddy district, Utnoor Adilabad, Jagtial Karimnagar, Khammam Khammam, Kamareddy Nizamabad, Parakala Warangal. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.